Hi friends, welcome back to our channel. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? నేను బాగున్నా. ఈరోజు వీడియో ఏంటిదంటే గుడాలు ఫ్రెండ్స్, బెబ్బరి గుడాలు. మీకు ఎంతమందికి ఇష్టం బెబ్బరి గుడాలు? కొన్ని నీళ్ళు పోసి ఉడకబెట్టిన తర్వాత కొంచెం దగ్గరకు వచ్చినాక ఉడకడు సాల్ట్ నీళ్ళలో అయినా వేయచ్చు ఫ్రెండ్స్ లాస్ట్కు, లేదా నీళ్ళు వంపేసినాక దీంట్లో అయినా వేయచ్చు. ఎక్కువ నీళ్ళు వంపకుండా కొన్ని నీళ్ళు ఉండేటట్టు కూడా చూసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫైబర్ బాగుంటుంది ఇందులో, పొట్టుతో అట్లనే బుక్కాలి, హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు ఇట్లా ఉడకబెట్టుకొని చేసుకోవచ్చు. దీంతో కూర కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, పచ్చికారం వేసి బాగుంటుంది. మోషన్ ఫ్రీగా లేని వాళ్ళు ఇట్లా పొట్టుతోని తింటే మోషన్ ఫ్రీగా ఉంటుంది. Bye friends.